ఓ తల్లి, డాక్టర్ గారు సాక్ష్యం చెప్తుంటే నేను విన్నాను. డాక్టర్ ఆమె ఆమె హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక తల్లి అనారోగ్యంగా ఉన్న, చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్న ఆ పిల్లోని తీసుకొని వచ్చింది. భర్త లేడు అనుకుంటా. తీసుకొని వస్తే సహజంగా వెళ్ళగానే రిసెప్షన్ దగ్గర ఉన్నవారు అంటారు, కొంచెం అడ్వాన్స్ కట్టమంటారు. అడ్వాన్స్ కట్టమంటే ఆమె చేతులు జోడించి అన్నదంట, అమ్మ నేను అన్ని డబ్బులు ఇచ్చేస్తాను, ముందైతే నా కొడుకుని చేర్చుకోండి అని బ్రతిమలాడుతుంటే అక్కడే ఉన్న క్రైస్తవ డాక్టర్ చూసి జాలిపడి, సరే పర్లేదు చేర్చుకోండి, ఒకవేళ ఆమె ఇవ్వకపోయినా నేను ఇస్తాను అని భరోసా ఇస్తే ఆ డాక్టర్లు జాయిన్ చేసుకున్నారు. ట్రీట్మెంట్ కోసం నర్సులు అందరూ పరిగెడుతుంటే ఆ పరుపు దగ్గరే ఆ తల్లి మోకాళ్ళు ఉన్నదంట. ఉదయం పదకొండు గంటలకు తెచ్చారు. ఉదయం పదకొండు గంటలకు తెచ్చారు హాస్పిటల్కి. ఆ పదకొండు గంటలకు డాక్టర్లు పరిగెత్తుకుంటూ వచ్చి ట్రీట్మెంట్ ఇస్తుంటే పదకొండు గంటలకు వేసిందంట తల్లి మోకాలు. డాక్టర్లు ఆశ్చర్యపోతున్నారు, ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. పన్నెండు అయింది, మోకాళ్ళ మీదే ఉంది తల్లి. ఒంటి గంట అయింది మధ్యాహ్నం, మోకాళ్ళ మీదే. ఆ క్రైస్తవ డాక్టర్ అడిగిందంట, బాబు ఎట్లా ఉన్నాడంటే బాగున్నాడు, ట్రీట్మెంట్ నడుస్తుందా, ఆ తల్లి ఎలా ఉంది అని డాక్టర్ అడిగితే, క్రైస్తవ డాక్టర్ అడిగితే, అమ్మా మేము మెడిసిన్ ఇస్తున్నప్పటి నుంచి మోకాళ్ళ మీద ఉంది, ఒంటి గంట అయిపోయింది, ఇంకా మోకాళ్ళ మీదే ప్రార్థిస్తుంది. డాక్టర్లు సాయంకాలం రౌండ్కు వెళ్ళారు. రౌండ్కి వెళితే నాలుగు గంటలకు మోకాళ్ళ మీదనే ఉంది కొంగేసుకొని. రాత్రి ఆరైంది, సాయంకాలం మోకాళ్ళ మీద ఉంది. రాత్రి డాక్టర్లు రౌండప్కి పోయారు, తొమ్మిది గంటలకు మోకాళ్ళ మీద ఉంది. మధ్యరాత్రి డాక్టర్ వెళ్ళి చూసింది, తల్లి మోకాళ్ళ మీద ఉంది. ఉదయం నాలుగు గంటలకు సెలైన్ అయిపోతే ఎక్కించడానికి నర్సులు పోతే తల్లి మోకాళ్ళ మీదే ఉంది. ఉదయం ఆరు గంటలకు మోకాళ్ళ మీద ఉంది. ఉదయం పది గంటలకు మోకాళ్ళ మీదనే ఉంది. పిల్లోడు బాగయ్యాడు, ట్రీట్మెంట్ పదకొండు గంటలకి అయిపోయింది, ఇంటికి పంపించాలి, ఆ బిల్లు పంపించాలి. బిల్లు పంపించడానికి వెళుతూ ఉంటే క్రైస్తవ డాక్టర్కి కొంచెం భయం అయిందంట. ఆ తల్లి మోకాళ్ళ మీదనే ఉన్నదంటే నిజంగా డబ్బు లేకపోయిండొచ్చు, నా దగ్గర కూడా అంత లేదు, కొంతైనా కట్టుకుంటే ఆమె కొంతైనా కట్టుకుంటుందేమో అనుకున్నాను, కానీ నేను అనవసరంగా మాట ఏమన్నా ఇచ్చానా, చేర్చుకోండి, ఆమె ఇవ్వకపోతే నేను ఇస్తాను అన్నాను కదా, అంతా నేనే వేసుకోవాల్సి వస్తుందేమో అని కొంత ఆలోచిస్తూ ఉంటే పెద్ద డాక్టర్ గారు వచ్చారన్నారంట, ఆ పిల్లోడు బాగున్నాడా? బాగున్నాడు. ఈరోజు మా అమ్మగారు చచ్చిపోయి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మా అమ్మగారి మీద ఉన్న ప్రేమను బట్టి ఆ పలానా పేషెంట్, ఆ అబ్బాయి ఉన్నాడు కదా, ఆమె బిల్ అంతా మాఫ్ చేసేయండి అని చెప్పన్నాడంట.
బిల్లంతా మాఫ్ చేసేయండి, తీసుకోవద్దు, ఉచితంగానే పంపించేయండి అని. మోకాళ్ళ మీద ఉంది తల్లి. డాక్టర్ అమ్మ, ఈ క్రైస్తవ డాక్టర్ అమ్మ వెళ్ళి ఆ తల్లిని లేపి అన్నదంట, అమ్మా నిన్నటి నుండి మోకాళ్ళ మీదే ఉన్నావు, నీకు ఒక శుభవార్త చెప్పనా? మా డాక్టర్ అన్నాడు నువ్వేమి చెల్లించొద్దంట, నీ బాబుని తీసుకొని పొమ్మన్నాడు అని అన్నాడంటే, నాకు తెలుసు నా దేవుడు కార్యం జరిగిస్తాడని, నాకు తెలుసు నా దేవుడు కార్యం జరిగిస్తాడని. ఏం విశ్వాసం అండి, ఏం విశ్వాసం ఇది. రోజు నీ పిల్లలొకరికి అటువంటి విశ్వాసం ఉందా? మీ